Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఇప్పుడు చూడగానే ఈ వెంకటేశ్వర స్వామిని తాకు బిడ్డ. ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని తాకి ఈ మాట విన్న నీకు రాబోయే తొలి ఏకాదశి లోపల నీకున్న సమస్యలన్నీ తొలగిపోయి శుభవార్తలు వింటావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఇక ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, వెంకటేశ్వర స్వామిని తాకిన నీకు ఐశ్వర్యంతో పాటు సకల సౌభాగ్యాలు కలుగుతాయి. రాబోయే తొలి ఏకాదశి లోపల నీ కోరికలన్నీ తీరిపోతాయి. నువ్వు పడుతున్న కష్టాలకి, సమస్యలకి ముగింపు కాలం అనేది వచ్చి తొలి ఏకాదశి నుంచి నీకు మంచి ఆనందకాలం అనేది ఆరంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి ముల్లోకాలను ఏలే లోకనాయకుడు. ఆయనని తాకిన నువ్వు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. నీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామిని శనివారం ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ఎలాంటి శని ప్రభావం కూడా ఉండకుండా లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా అందిస్తాడు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి గురించి నీకు ఒక విషయం చెప్పనా తల్లి? ఎంత మహత్యం అంటే ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకున్న నీకు ఏదైనా సరే తప్పకుండా జరుగుతుంది. అప్పుల బాధ మొత్తం తీరిపోతుంది. ఏదైతే ఆర్థిక ఇబ్బందులతో నువ్వు బాధపడుతున్నావో ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. రాబోయే తొలి ఏకాదశి రోజున నువ్వు తులసీమాల వెంకటేశ్వర స్వామికి సమర్పించి నీ ఇంట్లో పిండి దీపం నైవేద్యంగా వెలిగించు బిడ్డ. వెంకటేశ్వర స్వామి ఎంతగానో సంతోషించి నీకు ఆయన కృపా కటాక్షాన్ని అందిస్తారు. వెంకటేశ్వర స్వామి మహత్యం నీకు తెలుసా తల్లి? ఎంత అద్భుతమైన లీలలు చూపిస్తారంటే నీకు ఏది కోరితే అది తప్పకుండా అందిస్తాడు. ఆ స్వామి మీద భక్తితో ఎవరైతే నమ్మకంగా ఉంటారో ఆ నమ్మకాన్ని వెంకటేశ్వర స్వామి తప్పకుండా ఆ శ్రీనివాసుడు నిలబెడతాడు. ఒక తల్లిదండ్రులకి గోపి అనే కుర్రవాడు జన్మిస్తాడు. ఆ గోపికి పదేళ్ల వయసు వచ్చినా మాట అనేది రాకుండా ఉంటుంది. నోట్లో మాట అనేది రాకుండా ఉండటం వల్ల ఆ తల్లిదండ్రులు ఎంతగానో బాధింపు, వాళ్ళకి ఎంతో మన కష్టం. నా బిడ్డకి లేక లేక పుట్టిన ఈ బిడ్డకి ఎందుకు మాట రావటం లేదు, నా గోపి పుట్టిన అన్ వాటితోటే ఆడుకుంటున్న పిల్లలందరూ చక్కగా మాట్లాడుతూ అరుస్తూ కిలకిల మాట్లాడుతూ ఉంటే నా బిడ్డకు మాట రాలేదని ఆ దంపతులకు ఎంతగానో బాధ. ఒకరోజు గోపి వాళ్ళ నానమ్మ ఒరే వెళ్ళి గోపి తండ్రితో నువ్వు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి మొక్కుకో, వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నప్పుడు తప్పకుండా నీ కొడుక్కి ఆ మాట అనేది వస్తుంది అని చెప్పి గోపి నానమ్మ చెబుతుంది. అప్పుడు కానీ గోపి నాన్న పెద్దగా పట్టించుకోలేదు, దాన్ని పెద్ద సీరియస్గానే తీసుకోకుండా ఉంటాడనమాట. కానీ ఏదో అత్తగారు చెబుతున్నారని గోపి అమ్మ మాత్రం ఒక శనివారం రోజు తన్నంటూ స్నానం చేసి వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు దండం పెట్టుకొని, స్వామి నా కొడుక్కి మాటగాని వస్తే నేను నీకు మెట్ల పూజ చేసుకొని తిరుమలకి నా బిడ్డను తీసుకొని నడిచి వస్తాము అని మొక్కుకుంటుందన్నమాట మనసులో. ఇలా మొక్కుకున్న వారానికల్లా పది సంవత్సరాలుగా అస్సలు నోటి మాట రాని గోపి అమ్మ అని పిలుస్తాడు. ఎంతో సంతోషం గోపి వాళ్ళ అమ్మకి. తర్వాత ఈ సంగతి గోపి వాళ్ళ నానమ్మకి నాన్నకి ఇద్దరికి చెప్పిన తర్వాత సరే ఇంకెందుకు ఆలస్యం, నేరుగా మనం మెట్ల దారిన మెట్ల పూజ చేసుకుంటా వెళ్దామని చెప్పి గోపిని తీసుకొని ఆ మెట్ల పూజ అనేది అలిపిరి నుంచి మెట్ల అది దారి ఉంటుంది కదా, నడిచి వెళ్తారనమాట. పసుపు కుంకుమ అంతా రాసుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా ఇంకా మెట్లంతా ఎక్కి అలిపిరికి నడుచుకుంటా పైకి వెళ్ళిపోయిన తర్వాత దర్శనానికి వెళ్తారు. దర్శనానికి వెళ్ళి చక్కగా దర్శనంకి క్యూలో అన్ని వెళ్తారు. లోపల చిన్నపిల్లాడు కదా, పదేళ్ళ పిల్లాడు కనిపించదని చెప్పి గోపి నాన్న ఏం చేస్తాడంటే తన భుజం మీద వెక్కించుకొని దర్శనానికి అనేది తీసుకెళ్తారు. అంటే ఎవరు తొక్కిసలాడకుండా నలిగిపోకుండా. వెంటనే వెంకటేశ్వర స్వామిని చూడంగానే గోవిందా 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 అని అందరూ అరుస్తూ ఉండటంతో అలాగే గోవిందా అని పెద్దగా అరుస్తాడు గోపి. వాళ్ళ అమ్మా నాన్నకి ఎంతో సంతోషం. ఇంకా ఆ తిరుపతి తిరిగినంతసేపు గోవిందా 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 అనే అరుస్తూ ఉంటాడనమాట. అప్పటి నుంచి అతను అందరి పిల్లల్లాగే సాధారణంగా మాట్లాడటం అనేది ప్రారంభిస్తాడు. ఎంత అద్భుతం చూపించావయ్యా అని చెప్పి గోపి తండ్రి తల్లి నానమ్మ ఎంతగానో వెంకటేశ్వర స్వామికి కృతజ్ఞతలు చెప్పుకొని, ఇంకెప్పుడు కూడా మేము వీలైనంత వరకు సంవత్సరం సంవత్సరం వచ్చి నీ దర్శనం అనేది చేసుకుంటాము, నా బిడ్డకు మాట రప్పించావు స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటారు. అంత అద్భుతమైన లీలలు. కోరిన వెంటనే పది సంవత్సరాలుగా మాట్లాడని ఆ బిడ్డ వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్న తర్వాత మాట వచ్చిందంటే ఆశ్చర్యమే కదా. ఈ ఇంత అద్భుతాలు ఒకటి రెండు కాదు, ఎన్నో అద్భుతాలు చేసిన వెంకటేశ్వర స్వామి లీలలు అన్నీ ఇన్ని కాదు. అలాంటి వెంకటేశ్వర స్వామిని నువ్వు పూజించు తల్లి, నీకున్న ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. రాబోయే తొలి ఏకాదశికల్లా నీ కష్టాలన్నీ పటాపంచలైపోతాయి. తొలి ఏకాదశి రోజున ఆ ఏకాదశి ఆ శ్రీనివాసుడికి భక్తితో నువ్వు పూజించుకో. నీకు ఉన్న దాంట్లో పూజించుకొని పిండి దీపం అనేది పెట్టు. తులసిమాల ఎంతో ప్రీతికరం వెంకటేశ్వర స్వామికి. ఆ శ్రీనివాసుడికి తులసిమాల సమర్పించి నీ కోరిక ఏదో ఆయన ముందు పెట్టి బిడ్డ, తప్పకుండా నీకు మంచి జరుగుతుంది.
బిడ్డ, నీకు ఎన్నో రోజులుగా డబ్బుల సమస్య అనేది ఉంది అని నాకు తెలుసు. డబ్బు సమస్యతో ఇబ్బంది పడుతున్నావు, అప్పులతో నువ్వు బాధపడుతూ ఉన్నావు. ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువతో నువ్వు ఈ అప్పులను ఎలా భర్తీ చేయాలి అనే అనుకునే లోపే మరొక మరొక ఖర్చు అనేది వచ్చి పడుతూ ఉంటుంది. దానికోసం మరొక అప్పు. ఇలా రుణ బాధలతో నువ్వు ఎంతగానో సతమతమైపోతున్నావో నాకు నాకు తెలుసు. అతి త్వరలో నీకున్న బాధలన్నీ, ఆ రుణ బాధలు ఏవైతే ఉన్నావో అవన్నీ తొలగిపోతాయి. నమ్ము తల్లి. ఎందువల్లంటే దేనికైనా కూడా ఒక కాలం అనేది వస్తుంది. ఆ ముగింపు కాలం నీకు అతి త్వరలో రాబోతుంది బిడ్డ. నువ్వు ఏదైతే సరే డబ్బు సంపాదించాలని ప్రయత్నిస్తున్నావో దాంట్లో ఎక్కువ ఆదాయం నీకు తప్పకుండా కలుగుతుంది. ఈ సాయి వాక్ మీద నీకు నమ్మకం ఉంది కదా, బాబా చెప్పాను అంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది. బాబా ఎన్నోసార్లు ఇలానే చెప్పావు, కానీ నాకు ఆదాయం వచ్చిన పాడు లేదు, నా కష్టాలు తీరిన దారే లేదు అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఇవన్నీ కూడా నీకు ఎన్నో పాఠాలు నేర్పుతాయమ్మా. తప్పకుండా ఆ కాలం అనేది అలాగే నిలబడదు కదా. అది నీకు ధనానికి కష్టకాలం అనుకో. ఆ కష్టకాలం తొలగిపోయే రోజు కోసం ఎదురు చూస్తున్నావు కదా, తప్పకుండా ఆ రోజు వస్తుంది. తప్పకుండా నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి నీకు ధన ప్రాప్తి కల్పిస్తాను అని చెప్పి బాబాగారు మనకు మంచి సందేశం అందించారండి. తప్పకుండా బాబాగారు ఏది చెప్తే అది తప్పకుండా నెరవేరుతుంది. ఆ సాయినాథుని మీద నమ్మకంతో ఉండండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా పొందండి. బాబాగారు ఎప్పుడు కూడా మనతోటే ఉంటారు. బాబా మనతో ఉండగా మనకు భయం ఎందుకు చెప్పండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.